నా పేరు ధూపంపట్టం వీరభద్రయ్య స్వామి. నేను ఇక్కడ అనువంశిక అర్చకత్వం చేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ అర్చకత్వం చేస్తున్నాడు. నేను ముఖ్య అర్చకంగా పనిచేస్తున్నాను ప్రస్తుతంగా. ఈ క్షేత్రం ఈ క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ వసతి ఉంటుంది. అందరూ కూడా త్రాగునీరు కానీ లేకుంటే రూమ్స్ కానీ ఇతర సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. మరియు దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఈవో గారు ఉంటారు. వారి పర్యవేక్షణలో అన్ని వసతులు చేర్ప ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరి మహిమా క్షేత్రాన్ని దర్శించి పునీతులు కావాలని కోరుచున్నాం. హరహర మహాదేవ. ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబ మనోనాథం ప్రమదార్చిత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్ట ప్రదాయకం మల్లికార్జునమీశానం నౌమి ఓదెలవాసనం. మన తెలంగాణ పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి దేవాలయము అతి ప్రాచీనమైన శైవ దేవాలయము. ఇక్కడ అనాది నుంచి కూడా వంశపారంపర్య అర్చకత్వం జరుగుతూ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయముగా వెలిసి ఉన్నాడు. అదేవిధంగా భ్రమరాంబదేవి మరియు స్వామివారి రూపంగా శ్రీ ఖండేశ్వర స్వామి రూపంగా మనకి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ మూడు రూపాలుగా స్వామివారి దర్శనం భాగ్యం ఉంటుంది. ఈ క్షేత్రము చాలా పురాతన క్షేత్రంగా చెప్పబడుతుంది. అనాది కాలంలో శ్రీరాముడు కూడా దర్శనం చేసుకున్న ప్రతీతి ఉంటుంది. ఇక్కడ పంకజ మహాముని శివలింగాన్ని చేసే నిత్యారాధన చేశారని చెప్పి ప్రతీతి కూడా ఉంది. ఈ కాలక్రమేణా ఇక్కడ ఆ శివలింగమై పుట్ట పెరగగా కలియుగంలో చింతకుంట ఓదెల సేద్యం చేస్తూ పుట్టుదనే ప్రయత్నం చేయగా మళ్ళీ స్వామివారు స్వయంగా వెలిసడం వెలిసాడని చెప్పి చెప్తుంటారు పురాణంలో. ఇక్కడ స్వామివారి సేవించడానికి భక్తులు అధిక సంఖ్యలో ఆదివారం బుధవారం వస్తూ ఉంటారు. మరియు తెలంగాణ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ స్వామివారి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఇక్కడ ప్రతి ఆది బుధవారాలు భక్తులు అందరూ అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారికి అన్నపూజ, అభిషేకము, పట్నాలు, బోనాలు మరియు ఇతరత్ర మొక్కుబడులు, కోడి మొక్కుబడి, ఇతరత్ర మొక్కుబడులు చేసుకొని స్వామివారి సేవించి తరిస్తూ ఉంటారు. చాలా మంది కూడా పిల్లవాళ్ళు కాని వారు వచ్చి కొబ్బరికాయ ముడుపు కడతారు. మరి ఇలా ఈ స్వామివారి క్షేత్రము దినదిన ప్రవర్ధంగా వెలుగుతూ ప్రతినిత్యము స్వామివారి సేవలో అందరూ తరిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు, జాతర బ్రహ్మోత్సవాలు ఉగాది మొదలై ఆషాఢ పౌర్ణమి వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. మరియు మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి కళ్యాణోత్సవం ఉంటుంది. మరియు ఉగాది పర్వదినాన స్వామివారికి కార్యక్రమాలు అధికంగా ఉంటాయి. ఆ రోజు స్వామివారి జాతర ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మరియు ఆషాఢ శుద్ధ పౌర్ణమిలోపు స్వామివారికి ముగింపు బ్రహ్మోత్సవాలు, అగ్నిగుండ పెద్ద గుండ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. ఇటువంటి మహిమ క్షేత్రాన్ని అందరూ కూడా దర్శించి పునీతులు కావాలని కోరుచున్నాము. ఈ క్షేత్రము దేవాదాయ శాఖ ఆధీనంలో విరాజించి ఉన్నది. కావున ఇట్టి మహిమాన్విత క్షేత్రాన్ని ఎవరైతే దర్శిస్తారో ఆ స్వామి అనుగ్రహం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహిమాన్విత క్షేత్రాన్ని దర్శించి పునీతులు కావాలని కోరుచున్నాము. హర హర మహాదేవ.
మాది పెద్దపల్లి జిల్లా గోదావరి కని. మేము గత నలభై ఐదు సంవత్సరాల నుండి వస్తున్నామండి మేము. నా పేరు కన్నూరు రాయమల్లు. నేను సింగ్ సింగరేణి ఎంప్లాయీ. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాను. దేవుడు మంచి మహిమానగల అటువంటి దేవుడు, స్వయంభు స్వయంభులింగం మల్లికార్జున స్వామి చాలా మహిమాన్వితమైనటువంటి దేవుడు, మొక్కుతే వరమిచ్చేటువంటి దేవుడు. అమ్మవారు బ్రహ్మరామదేవ తల్లి మల్లికార్జున స్వామి. ఆ దేవుడు మహిమగల దేవుడు కాబట్టి చాలా భక్తులు నమ్మకంతోనే వస్తారు, మొక్కులు పెట్టుకుంటారు, మొక్కులు తీర్చుకొని వెళ్తారండి. ఇక్కడ పట్నాలు వేస్తారు, బోనాలు పోస్తారు, అన్నసత్తరు పోస్తారు. ఆదివారం బుధవారం చేస్తూ ఉంటారు. చాలా భక్తులు వస్తూ ఉంటారు. అగ్నిగుండాలు ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి పెద్దపట్నం ఉంటుంది, కళ్యాణం ఉంటుంది.